ఓటు అనేది ఇవాళ అంబేద్కర్ గారి జయంతి, దీన్ని పురస్కరించుకొని చెప్తా ఉన్నా. ఓటు అనేది నానా తంటాలు పడి, నానా ఇబ్బందులు పడి అప్పుడున్నటువంటి రాజకీయ ఒత్తిళ్లను అధిగమించుకొని అంబేద్కర్ గారు తీసుకొచ్చినటువంటి ఒక ఆయుధం సామాన్య మానవుని చేతిలో కూడా మధ్య తరగతి, పేద, నిరుపేద, షెడ్యూల్ క్యాస్ట్ ఏది చూడకుండా ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారికి వాళ్ళ చేతిలో పెట్టినటువంటి ఆయుధమే ఓటు హక్కు. ఓటు హక్కు దాన్ని సద్వినియోగపరచుకోవాలి. దాన్ని మత ప్రలోభాలకు, రాజకీయ ప్రలోభాల కొరకు, వ్యక్తిగత ప్రలోభాల కొరకు, డబ్బు మద్యం ప్రలోభాల కోసమో, కుల ప్రలోభాల కోసమో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదులుకోవద్దు, దాన్ని విడిచిపెట్టవద్దు, దాన్ని ఒట్టిగా వేయవద్దు. దానివల్ల దేశం నడుస్తూ ఉంది, దానివల్ల రాష్ట్రం నడుస్తూ ఉంది, రాష్ట్ర మంత్రులు నియమించబడతా ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నియమించబడతా ఉన్నాడు, ఎమ్మెల్యేలుగా మనల్ని ఏలుతా ఉన్నారు, మంత్రులుగా ఏలుతా ఉన్నారు, ఎంపీలుగా ఏలుతా ఉన్నారు. దయచేసి ఇది గమనించాలి. ఓటు హక్కు అంత ప్రాధాన్యత కలిగింది. ఓటును సద్వినియోగపరచుకోవాలి, ఓటును వట్టిగా వేయరాదు అన్నది నేను చెప్తా ఉన్నా. దయచేసి ఇది గమనించాలి. అసలు ఓటు హక్కు గురించి మాట్లాడుకుంటే చరిత్ర పుస్త పుస్తకాలలో కొంతమంది చెప్తున్నటువంటి అంశాలు, నిన్న వచ్చిండు నరేష్ బత్తుల అని చెప్పేసి తెలంగాణ సమతాసల్ సమతాదల్ తెలంగాణ సమతా సైనిక్ దళ్ ఇన్ఛార్జ్ అయిన బత్తుల నరేష్ ఆయన చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఓటు వీళ్ళకి ఇవ్వద్దు, ఈ అణగారిన వాళ్ళకు ఓటొద్దు, ఈ మధ్యతరగతి వాళ్ళకు ఓటొద్దు అని చెప్పేసి అప్పుడున్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు కూడా అపోజ్ చేసిరట. ఓన్లీ చదువుకున్న వాళ్ళకే ఓట్లు ఇవ్వాలి, చదువుకున్న వాళ్ళకే ఓట్లు ఓటక్కు ఉండాలి అని అన్నారట. అప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు చదువుకున్నారు. అప్పుడు చదువుకునే అవకాశమే లేదు, వాళ్ళకే ఓటు ఓటు ఉండాలి అని అన్నారట.
అసలు వాళ్ళకి చదువుకునే అవకాశం వేయలే. అవు.
మళ్ళీ తర్వాత కొంతమంది ఉద్యోగస్తులకే ఓట్లు ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగస్తులకే ఓట్లు ఉండాలి అన్నారట. నానా రకాలుగా అంటే అట్లా కాదు, డబ్బులు ఉన్న వాళ్ళకే ఓట్లు ఉండాలని కొంతమంది అన్నారట.
ఉమ్.
అట్లా కాదు, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి.
ఉమ్.
కాకపోతే వయోపరిమితి పెడదాం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఉండాలి.
ఉమ్. ఉమ్.
కుంటోడైనా, గుడ్డోడైనా, మంచోడైనా, చెడ్డోడైనా, దొంగ అయినా, ఇంకేమైనా కూడా ఓటు హక్కు ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆయుధాన్ని చేతిలో పెట్టిపోయినటువంటి వ్యక్తి అంబేద్కర్. దయచేసి ఆ ఆయుధాన్ని కాపాడుకోవాలి, ఆయుధాన్ని సరైన పద్ధతిలో వినియోగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మత, రాజకీయ, కుల, డబ్బు, మందు, బిర్యానీలకు లొంగకుండా ఖచ్చితంగా ఓటు హక్కును సద్వినియోగం పరచుకోవాలని చెప్పేసి నేను ఈ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని చెప్తా ఉన్నా.
Tension tension ఇజ్రాయెల్పై దాడికి ఇరాన్ సిద్ధం. ఇజ్రాయెల్ నౌకను సీజ్ చేసినటువంటి టెహ్రాన్. భారత్కు వస్తుండగా దారి మళ్లింపు. అందులో పదిహేడు మంది భారతీయులు, నూట యాభై డ్రోన్లు, వంద మిసైల్స్తో దాడి. మరోమారు హెచ్చరించినటువంటి అమెరికా. ధీటుగా ఎదుర్కొంటామన్న ఇజ్రాయెల్ అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ఉప్పల్ స్టేడియంలో వసతులు ఏమి ఇబ్బందులు, చుక్కలు చూపిస్తున్న సన్ రైజర్స్ యాజమాన్యం. కాసుల కక్కుర్తితో కనీస సదుపాయాలకు పాతర. టికెట్ల నుంచి నిర్వహణ దాకా అంతా ఇష్టారాజ్యం. టికెట్లు లేకున్నా వందలాది మంది లోపలికి ఎంట్రీ. తమ వారిని తీసుకువెళ్లడంలో అధికారుల పోటాపోటీ. వర్కింగ్ అష్ట కష్టాలు, పార్కింగ్ అష్ట కష్టాలు.
పార్కింగ్ పార్కింగ్ కష్ట కష్టం.
రెండు కిలోమీటర్లు నడవాల్సిందే. ఫుడ్ స్టాళ్లలో ఏం కొనాలన్నా ధరలు రెండింతలు. వాటర్ బాటిలు ఇరవై రూపాయలు అంటే నలభై రూపాయలు. ఈ టికెట్లు కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేలకు అమ్ముతురట,
నిన్న ముప్పై వేలు అట, ముప్పై వేలు న్యూస్.
ముప్పై వేలు. ఇది బ్లాక్ మార్కెట్లో దందా నడుస్తుంది. దయచేసి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలి.
నమస్తే తెలంగాణ.
నమస్తే తెలంగాణ దినపత్రికను చూస్తే ఇగో నిన్న చేవెళ్లలో పెట్టినటువంటి సభకు హాజరైనటువంటి జనం, కేసీఆర్ గారు అభివాదం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ కర్కశం, బీఆర్ఎస్ అంకుశం, సర్కారు మెడలు వంచేది ముమ్మాటికి గులాబీ దళమే. ప్రజా సంక్షేమంపై కాంగ్రెస్ సర్కారుకు చిత్తశుద్ధి లేదు, అందుకే పదేళ్ల నాటి కష్టాలు మళ్ళీ మొదలైనవి. తులం బంగారం ఏది? స్కూటీ అన్నారు, లూటి చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ నాశనం, వెనక బ్రోకర్లు జోకర్లు ఎవరు? చెప్పినట్టే పన్నెండు లక్షల దళిత బంధు ఇచ్చి తీరాలే. అవు, పన్నెండు లక్షల రూపాయల దళిత బంధు ఇస్తామన్నారా లేదా? పది లక్షలు ఉన్నదాన్ని పన్నెండు లక్షలు చేస్తామన్నారు. ఏంది కళ్యాణ లక్ష్మి ఉంటే కళ్యాణ లక్ష్మి ఆడానుగా తులం బంగారం పెడతామన్నారు.
దాని మీద తులం బంగారం ఎక్కువ ఇస్తా అన్నారు.
ఇవన్నీ స్కూటీలు ఇస్తామన్నారు. ఏడున్నాయి ఇవన్నీ?
స్కూటీలు ఆల్రెడీ దగ్గరికి వచ్చినాయి, అయిపోయా పోతున్నాయి ఇంటికన్నారు.
ఏడిపోయినాయి? ఏడున్నాయి ఇవన్నీ? లేకపోతే ఒకటి పాయింట్ మూడు లక్షల మంది దళిత బిడ్డలతో దండయాత్ర. ప్రజలే హంటర్ కావాలి, కాంగ్రెస్ పార్టీని వేటాడాలి, బీసీల శక్తిని రాజకీయ చైతన్యాన్ని చాటి చెప్పాలి. చేవేళ్లలో కాసాని గెలుపుకు ఇప్పటికే ఖాయమైంది అని ప్రజా ఆశీర్వాద సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పినటువంటి అంశం.
కేసీఆర్
ఇప్పుడు ఏడా చేవెళ్ల నుంచి కాసాని జ్ఞానేశ్వర్ నిలబడతా ఉన్నాడు. బీసీ బిడ్డ, బీసీ బిడ్డ అక్కడ నిలబడతా ఉన్నాడు. గతంలో రంజిత్ రెడ్డికి అవకాశం కల్పిస్తే ఈసారి అవకాశం కల్పించే పరిస్థితి లేదు అని తెలిసి ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నాడు చేవెళ్లలో. అదే చేవెళ్లలో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి, ఈ ఇప్పుడేమో ఇక్కడ కాసాని జ్ఞానేశ్వర్ నిలబడతా ఉన్నాడు. సో కేసీఆర్ ఏమంటా ఉన్నాడు, దాదాపు బీసీ బిడ్డ అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు ఖాయమైపోయింది అని చెప్పేసి మరి చెప్తా ఉన్నాడు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది రానున్న రోజుల్లో చూడాలి. రమణ లోడ్ ఎత్తడం లేదురా, టెండర్లకు కొన్న ధాన్యం ఎక్కడిది అంటే ముప్పై లక్షల టన్నుల్లో ఎత్తింది ఐదు వేల టన్నులు మాత్రమే.
ముప్పై ఐదు లక్షల టన్నుల్లో ఎత్తింది ఐదు వేల టన్నులే ఎత్తిరట.
ఎక్కడ ముప్పై ఐదు లక్షలు, ఎక్కడ ఐదు వేలు. తొంభై రోజుల గడువులో మిగిలింది నలభై రోజులే. ధాన్యానికి బదులుగా డబ్బుల కోసం ప్రతిపాదన. క్వింటాలకు అదనంగా రూపాయలు రెండు వందల యాభై డిమాండు. అయోమయంలో పౌర సరఫరా శాఖ.
రాష్ట్రంలో టెండర్లకు విక్రయించినటువంటి ధాన్యం పరిస్థితి చూస్తుంటే ఓ సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది. టెండర్లలో ధాన్యాన్ని దక్కించుకున్నటువంటి సంస్థలు తరలించేందుకు మాత్రం ససేమిరా అంటున్నాయి. మొత్తం ముప్పై ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని వేలంలో విక్రయిస్తే ఇప్పటికీ వరకు ఎత్తింది ఐదు వేల టన్నులే. దీని వెనుక దీని వెనుక కూడా మాస్టర్ ప్లాన్ ఉన్నట్టు తెలిసింది.
మాస్టర్ ప్లాన్
ఎక్కడ ధాన్యం అక్కడే ఉండంగానే వ్యాపారం పూర్తి చేసి మరి ఏమేం చేస్తారు ఏంది అన్నది.
మాస్టర్ ప్లాన్ అంటే ఎట్లా వీళ్ళు గొంతు కోస్తారు అన్నట్టు ఇక వీళ్ళది.
ఇక రైతులను ఏంటంటే రైతులు అంటే చిన్న చూపు, రైతులు రైతులు అనే అనే ఆయన లేకపోతే రైతు అనేట రైతు అనేటోడు లేకపోతే వాళ్ళ బుక్కెడు బువ్వ కూడా వాళ్ళ నోట్లోకి పోదు.
ఎందుకు అధికారంలోకి వచ్చేదాకా ఎన్నో మాట్లాడతారు కదా, రైతే ఎన్నుముక.
ఆ విషయం తెలిసి కూడా కావాలని ఇప్పుడు రైతును ఇబ్బంది పెడితే ఊకుంటాడు, రైతును అప్పు కట్టకపోతే బ్యాంకోడు వచ్చి ఇబ్బంది పెడతాడు, రైతు తీసుకున్న లోను కట్టను నేను రెన్యువల్ చేయను అని అంటే ఇతరులు వచ్చి ఇబ్బంది పెడతారు. కానీ మాల్యా లాంటి వాళ్ళు, విజయ్ మాల్యా లాంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు సప్పులు చేస్తే పోతారా? పోలీసు వాళ్ళు కూడా అడిగి పోయి చేతులు కట్టుకొని సార్ ఏమైంది వస్తురా మీరు, బ్యాంకు వాళ్ళు కూడా బ్యాంకు వాళ్ళు కూడా అడిగిపోయి సార్ ఏం లేదు సార్ మీరు తీసుకున్నటువంటి వంద కోట్ల రూపాయలు కొంచెం పెండింగ్లో ఉంది, అది ఎంత వీలైన వీలైనప్పుడు కట్టండి, వీలైతే త్వరగా కట్టండి.
అలా వీళ్ళ కుర్చేసి కూర్చోబెడతారు కదా వాళ్ళు వస్తే. మీకు వీలైనప్పుడు కట్టండి సార్ అంటారేమో నాకు తెలిసి. వీలైనట్టే కట్టండి.
ఇప్పుడు రైతుల ఇళ్ళకి పోయి తాళాలు వేసి గొల్లాలు వేసి సీజులు చేసి మేము ఇల్లు జప్తు చేస్తున్నాం, భూమి జప్తు చేస్తున్నాం అని నాన్న.
వీళ్ళకేమో ఇట్లా సామాన్లు బయట వాడేస్తారు, ఆ ఊర్లో అందరి ముంగట ఇజ్జత్ తీస్తారు. ఇక గిట్లా గిట్లా ముప్పై ఐదు లక్షలకు ఐదు వేల టన్నులు అంటే ఎంత ఫరక్ అది.
సో దయచేసి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలను కూడా కేంద్ర ప్రభుత్వం హక్కున చేర్చుకొని, ప్రజలు ఇంపార్టెంట్, రాజకీయాలు కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఇంపార్టెంట్, వాళ్ళని కాపాడుకోవాలి. యువత ఇంపార్టెంట్, యువతను హక్కున చేర్చుకోవాలి. ఇటువంటి వాటికి తెరలేపితే రానున్న రోజుల్లో భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగా కాకుండా అభివృద్ధి చెందిన దేశంగా చెప్పుకోవడానికి ఓ పరిస్థితి ఒకటి ఉంటుంది.
ఒకటి ఉంటుంది, మనకు పేరు ఉంటుంది.
ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాల స్వతంత్ర ఇన్ని స్వతంత్ర భారతదేశంలో కూడా ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం చెందుతున్న దేశం చెందుతున్న దేశం అని అంటా ఉన్నారు.
అవును,
ఎందుకు ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం ఎందుకు?
గిట్లా గిట్లా వేస్తే గట్లే ఉంటుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అభివృద్ధి చెందుతున్న దేశం అని ఇంకా ఎందుకు అంటారంటే, అభివృద్ధి చెందుతుంది ఈడ ప్రజలు అయితేనేమో అభివృద్ధి చెందిన దేశంగా చెప్పుకుందాం.
అవును,
ఈడ అభివృద్ధి చెందుతున్న దేశం ఎవరు అంటే చెందుతున్న ఎవరు ఎవరు అంటే రాజకీయ పార్టీ నాయకులు.
రాజకీయ నాయకులు అంతే.
ఒక కారు ఉన్న వాళ్ళకు పది కార్లు అయినాయి, పది కార్లు ఉన్న వాళ్ళకు వంద కార్లు అయినాయి, వంద కార్లు ఉన్న వాళ్ళకు వంద కోట్ల కారు, ఒకటే కారు వంద కోట్ల కారు,
వంద కోట్లు నూట యాభై కోట్ల కారు.
ఒకటే కారు.
వంద కోట్ల బిల్డింగు, వంద ఎకరాలు, వెయ్యి ఎకరాలు,
వంద కోట్ల బిల్డింగు, వంద ఎకరాలు, వెయ్యి ఎకరాలు వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, వాళ్ళకి సరిపోదు.
ఈడ ఈడ ఈ ముచ్చట చూడు. మళ్ళీ ఒక రైతుకి ఇగో రెండు వందల యాభై అదనంగా పెంచాలని డిమాండ్ అట.
ఇక్కడ రెండు వందల యాభై కోసం
ఒక్కొక్కరికి రెండు వందల కోట్లు ఉంటాయి మిత్రులారా. ఇగో రెండు వందల యాభై గురించి ఒక రైతు పండించిన పంట అమ్ముకోవడానికి ఎంత కష్టమవుతుందో గమనించాలి ఇక మనం.
ఎండిన పంటలకు మరో ఇద్దరు రైతులు బలి, అప్పులు తీర్చే మార్గం లేక బలవన్మరణం. ఉమ్మడి మెదక్ జిల్లాలో విషాదం, నాగర్ కర్నూలు జిల్లాలో కరెంటు షాక్తో రైతు మృతి. వెంటిలేటర్పై గురుకుల విద్యార్థులు, భువనగిరి పాఠశాలలో ఫుడ్ పాయిజన్, ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థత అని చెప్పేసి వార్తా కథనం.
అస్వస్థతకు గురయ్యారు.
ఇది ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇబ్బందికర వా ఇబ్బందికర పరిస్థితులు. ఈ రైతులు చచ్చిపోయారు కదా, వార్త లేదు, ఏమి లేదు, ఏడ కూడా చెప్పేదే లేదు. ప్రాణం ఉన్నంత వరకు కొట్లాడతా, బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం. పద్నాలుగు వందల యాభై కోట్ల వడ్ల పైసలు ఆర్ ట్యాక్స్కు జమ, ధాన్యం కొనుగోలులో భారీ కుంభకోణం, ఆర్ఆర్ ట్యాక్స్ కింద ఢిల్లీకి పంపారు. ఆర్ఆర్ అంటే ఆర్ఆర్ ట్యాక్స్ అంటే రెండు ఆర్లు వచ్చినాయి మళ్ళా. మొన్నటిదాకా బీ ట్యాక్స్ are tax నడిచింది, ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్స్ కూడా అంట. మరి ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఏంటిదో. స్కామ్పై ఈడీ సిబిఐ విచారించాలి, ధాన్యం సేకరణ కంటే దాన ధన సేకరణే దృష్టి పెడతా ఉన్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చెప్తున్నటువంటి అంశాలు.
జీవన్ రెడ్డి
సీఎం రేవంత్కు రా రాజమహల్.
పైగా ప్యాలెస్లోకి హెచ్ఎండిఏ కార్యాలయం, హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న అమ్రాపాలి, అందులోనే సీఎం రేవంత్కు ప్రత్యేక ఛాంబర్. గతంలో క్యాంప్ ఆఫీసు ఏర్పాటుకు ప్రయత్నాలు, విమర్శలు రావడంతో వెనక్కి తగ్గిన రేవంత్ ఇప్పుడు హెచ్ఎండిఏ పేరుతో ఎంట్రీకి ప్లాన్. జూన్ రెండో వారానికల్లా ఆఫీసు సిద్ధం చేసేలా పనులు.
రైట్, ఇగో ఇది రాజమహల్ అంటే తెలుసు కదా, ఇది గిళ్ళకు పోతారట ఇక. ఎందుకు అని అంటే ఇళ్ళకు పోవడం కోసమే ప్రగతి భవన్లకు అంటే ప్రజాభవన్లో అడుగు కూడా పెట్టలే. అసలు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ముఖ్య
ఇప్పుడు రాజు కాదా revanth reddy అట్లా ఫీల్ అవుతుండా?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అనే వ్యక్తి ముఖ్యమంత్రిని ఏడ ఏడ ఉండాలి, ఒక అధికార గృహం ఇచ్చి, అరే నువ్వు మా పాలకుని రాబోయ్, మేము మీకు పనోడివి
పనోడివి, జనాలకు పనిచేయడానికి నిన్ను ఎన్నుకున్నాం మేము, నీకు ఇల్లు ఇస్తున్నాం, నువ్వు పోయా ఇంట్లో ఉండాలి.
ఎన్నుకున్నాము, ఉండాలి.
నువ్వు వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టి ఇట్లా ఇల్లును శుద్ధి చేయించుకొని ఆ ఇంట్లోకే పోతా అంటే ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు పెంచమని రైతులకు అంత కష్టపడుతున్నారు.
ఇక్కడ వంద కోట్లు
కోట్లు కోట్లు పెట్టి గీ ఇల్లు శుద్ధి చేయించి గల్లకు పోతే ఇదెంత అధ్వానం. అధికారంలో ఉన్న వాళ్ళని అన్నారు వీళ్ళు ప్రతిపక్షం నుండి. ఇప్పుడు వీళ్ళ అధికారంలోకి వచ్చి ఇదే కోట్ల దుర్వినియోగం చేస్తే ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నట్టు?
దయచేసి ద ప్రజాధనాన్ని వృధా చేయకుండా ప్రజలకు అవసర వాడాలి.
వృధా చేయకుండా దాన్ని ఒక సరైన మార్గంలో వాడాలి.
వాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంటుంది, రాష్ట్ర నాయకుల పైన ఉంటుంది, ముఖ్యమంత్రి పైన ఉంటుంది, మంత్రుల పైన ఉంటుంది, ఎమ్మెల్యేల పైన ఉంటుంది, ఎంపీల పైన ఉంటుంది. దయచేసి ఇది గమనించాలి. కడియం పిచ్చి కుక్క కంటే హీనం, శ్రీహరిది విలువలేనిది, విలువలేని నీచపు చరిత్ర.
వరంగల్లో మాదిగలను మాయం చేశాడు. కడియంకు కేసీఆర్ ఏం తక్కువ చేసిండు? అధికారం ఉంటే పార్టీ మారేవాడివా? మూడు కుటుంబాల కోసం మాదిగలకు కాంగ్రెస్ మోసం. కడియం కాంగ్రెస్ పార్టీపై మందకృష్ణ ఆగ్రహం
ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాదిగ ద్రోహి అని మందకృష్ణ మాదిగ ఆరోపించారు. శనివారం వరంగల్లోనే ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టి చంపాలన్న revanth reddy కడియంను పార్టీలోకి ఎలా చేర్చుకున్నారని ఇక్కడ మరి ప్రశ్నించారు మందకృష్ణ మాదిగ.
ప్రశ్నించారు. బీఆర్ఎస్లో ఎమ్మెల్యే గెలిచినటువంటి కడియం శ్రీహరి రాజీనామా చేయకుండా కాంగ్రెస్లో చేరడం అంటే పిచ్చుకుక్క కంటే హీనం అన్నట్టే అవుతుందన్నారు. ఆయనను పార్టీలో చేర్చుకుంటున్న రేవంత్ రెడ్డికి విలువలు లేవన్నారు. కడియం శ్రీహరికి ఉన్నట్లుగా నీచ రాజకీయ చరిత్ర దేశంలో వేరెవరికి కూడా లేదని చెప్పేసి మందకృష్ణ మాదిగ విమర్శించినటువంటి అంశాలు అయితే చూస్తూ ఉన్నాం. సో వాస్తవానికి నిజంగా కేసీఆర్ ఈ శ్రీహరికి, కడియం శ్రీహరికి ఏం తక్కువ చేసిండు అని చెప్పేసి మందకృష్ణ అడుగుతున్నాడు కదా.
మనము నెక్స్ట్ టైం ఆ క్లిప్పులు పెట్టుకోవాలి ఈ revanth reddy అన్న మాటలు. ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళు అన్నారు కదా, ఇప్పుడు చాలా మంది ప్రజలు అంటున్న మాట ఏంటంటే ఆనాడు మీరు చేసింది ఏంది, మీరు స్వాగతించారు, మీరు స్వాగతించారంటే కేసీఆర్ వ్యతిరేకించిన దానికంటే ఎక్కువ కూడా revanth reddy వ్యతిరేకించిండు. పార్టీ మారితే రాళ్లతోని కొట్టాలి, గుంజి కొట్టాలి, తరిమి కొట్టాలి అన్నాడు.
అవును.
ఇప్పుడు అది చేస్తే మళ్ళీ అవే ప్రశ్నలు వీళ్ళకి ఎదురవుతున్నాయి.
ఖమ్మం సీటు కొట్లాట, రాష్ట్రానికి కేసీ వేణుగోపాల్ నేడు revanth reddy మంత్రులతో భేటీ, అభ్యర్థులతోనూ కూడా ప్రత్యేకంగా సమావేశం. ఖమ్మం సీటుపై మంత్రుల మధ్యవార్ నేరుగా రంగంలోకి ఢిల్లీ పెద్దలు. పెండింగ్లో మూడు సీట్లు అయినా నే
నేడైనా క్లారిటీ వస్తుందా రాదా?
అన్నది అంశం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ఈ ఖమ్మం నుంచి వి హనుమంతరావు అడుగుతున్నాడు. వి హనుమంతరావు దాదా కాంగ్రెస్ పార్టీ అటువంటి నాయకుడు లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇవాళ లేనే లేదు, కాంగ్రెసే లేదు తెలంగాణలో.
ఎప్పుడో ఓడిసిపోయే ముచ్చట.
అటంటోళ్ళు భుజాల మీద వేసుకొని తెలంగాణలో అంతో ఇంతో కాంగ్రెస్ బతికింది అని అన్నా కూడా అటువంటి నాయకులు, పాత కాంగ్రెస్ నాయకులదే ప్రాధాన్యత, వాళ్ళకి అలా ప్రాధాన్యత లేకుండా పోయింది.
అవును,
ఏం చేసిండు వి హనుమంతరావు, ఏం తప్పు చేసిండని ఇంతవరకు కూడా ఆ సీనియర్ లీడర్ అయినటువంటి
అసలు ఈ పాత కాంగ్రెస్ నాయకులంతా ఆనాడు ఇప్పుడు ఈ revanth reddy ఇప్పుడు వచ్చి పార్టీలు వేసింది అంటున్నారు. ఈ పాత కాంగ్రెస్ పది మంది ఉన్నారు పట్టుమని, వాళ్ళందరూ అప్పుడే కేసీఆర్ మాటిని మంత్రి పదవులు ఇస్తానని అందరూ బీఆర్ఎస్లో పోయింటే ఇప్పుడు కాంగ్రెస్ ఉండునా? ఆంధ్రప్రదేశ్ లెక్క తెలంగాణ పరిస్థితి కూడా
అవు అది కూడా కొంచెం గమనించకుండా వి హను బీసీ బి అవు బీసీ బిడ్డ అయినా ఖచ్చితంగా వి హనుమంతరావుకు ఖమ్మం టికెట్ ఇవ్వాల్సిందే, ఖమ్మం టికెట్ ఇవ్వాల్సిందే వి వి హనుమంతరావుకు, తప్పేమీ కాదు.
వాళ్ళు ఓపిక పట్టిరు బాగా, వాళ్ళకి ఎటువంటి ఆఫర్ చేసినా కూడా ఇవాళ.
మరి అలా ఏం డిక్లేర్ చేస్తారు అన్న అంశాలను అయితే గమనించాలి.